హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా ఇంటి ముందు కుక్క పిల్లలు చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో. కొట్టుకుంటున్నాయా, కొరుక్కుంటున్నాయా, తిట్టుకుంటున్నాయా? పాపం 5 ఉండేటివి, ఒకటి నిన్న బండి కిందన ఏమో పడిందంట, పడి చనిపోయిందంట. నేను నిన్న తెలిసింది నాకు. ఒకటి పాపం చనిపోయింది అది. ఇంకా 4 ఉన్నాయి. ఇక్కడ ఎవరో చెత్త వేసారు, ఆ చెత్తని తింటున్నాయి బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు. Hello hi hi. వెళ్ళిపోతున్నాయి. ఇది ఒక్కటే తినాలనా, దాంట్లో ఏముందో చూడాలనా అని చూసి వెళ్ళిపోతుంది. ఇదిగోండి అటు వెళ్ళిపోయినాయి. అక్కడ ఉండేటివి, అక్కడ లోపల ఆడుంటుండే, వెళ్ళిపోయినాయి. నేను ఈరోజు ఇది ఒకటి బ్లౌజ్ ఉంది, ఇది కుట్టాలి. ఈ బ్లౌజ్ కుట్టాలి. హ్యాండ్స్కి ఇది బార్డర్ పెట్టేసేయాలి, పైన ఇది పఫ్ పెట్టాలి, బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఇంకా ఇట్లా కుట్టాలి. బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, అలా కుట్టేయాలి బ్లౌజు. వర్క్ కూడా ఉన్నాయి రెండు వేయాలి. వర్క్కి క్లాత్ లేదు, క్లాత్ తీసుకొచ్చి వేయాలి. ఇది పుప్పాయి అయితే ఇటు పక్క మా ఇంటి పక్కన ఒకటి చెట్టు ఉంది కదా, దాంది బాగా చాలా తీయగుందంట. 2 కాయలు వచ్చినాయి. ఒకటేమో ఆంటీకి, మా ఇంటి ముంగట ఒక ఆంటీ ఉంటుంది, కోటేశ్వరి ఆంటీ, ఆంటీకి ఇచ్చిన, ఇంకొకటేమో నేను తీసుకున్నా. వర్క్ది చూద్దామా? వర్క్ది ఇదే సేమ్ వర్క్ వేయాలన్నారు ఒక అక్క, సేమ్ వర్క్ కావాలంట. కానీ నేను అది చాలా తక్కువ అడుగుతున్నారు. ఇదేమో టైం తీసుకుంటుంది బాగా, తక్కువ కాస్ట్కి వేయమని అడుగుతున్నారు. చూడాలి. చెప్పిన అక్క అంత తక్కువకైతే ఎట్లా అని అడిగినా, చెప్పినా చూసి వేయరా అని చెప్పింది. దీనికి ఇవి రెండింటికి వేసేటప్పుడు మాత్రం కన్ఫామ్గా వీడియో తీసి మీకు పెడతా. ఇది సైజ్ది బ్లౌజు. ఇది సేమ్ వర్క్ ఒకటి, ఒకటేమో మిర్రర్ వర్క్ చెప్పింది, మిర్రర్ వర్క్.
ఇది కలవలే దానికి. దీనికి చీరవి కుచ్చులు పోయాలి. ఈ చీరకి కుచ్చులు పొయ్యాలి, పొయ్యలే ఇంకా పోసివాలి. ఇది మా అత్తదే. మా అత్త అంటే మా నాన్న వాళ్ళ పెదనాన్న కూతురు. ఈ చీర కాస్ట్ చూడండి, ఇంత ఉంటుందా అనిపించింది నాకు. దీనికి ఇది మ్యాచ్ అవ్వట్లా కొంచెం, దీనికి కలవలే, వేరే తేవాలి. ఇంకొకేసారి దీనికి దీనికి రెండింటికి తీసుకొచ్చి వర్క్ వేయాలి. ఈ బ్లౌజ్కి ఇది వేయాలి, ఈ వర్క్ వేయాలి. దీనికి ఇంకొకటి సింపుల్ మిర్రర్ వర్క్ వేయాలి, సింపుల్ మిర్రర్ వర్క్ వేయాలి. ఇవి మళ్ళీ వచ్చినాయి, చూపిస్తాను. చూపిస్తాను. అరుస్తున్నాయి, వినపడుతున్నాయా? అదిగో కొట్టుకుంటున్నాయి, వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి, పోతున్నాయి. అయ్యయ్యయ్యయ్య వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు ఏమన్నా ఫుడ్ మిగిలితే వీటికేస్తాం. ఎప్పుడన్నా చికెన్ తెచ్చుకున్న రోజైతే, సండే తెచ్చుకుంటే మండే మేము తినము. ఆ రోజు మాత్రం వీటికి పండగే. మా పిల్లలు చికెన్ పకోడీ అడుగుతారు, అది మిగులుతుంది, ఎట్టయినా తినరు, ఎక్కువ తినరు. ఆ రోజు ఆదివారం తెచ్చుకుంటాం, సోమవారం తినము, మంగళవారం తినము. అందుకని ఇంకా వీటికే. మా ఇంట్లో ఉసిరి చెట్టు పెట్టాము, తులసి చెట్టు, విష్ణు తులసి, లక్ష్మీ తులసి పెట్టాము. అక్కడ మారేడు చెట్టు ఉందండి, మార్చేటప్పుడు కొంచెం డిస్టర్బ్ అయింది. దాని ఏరు ఉంది, మళ్ళీ మొలకలు వస్తాయి, మొలకలు వస్తాయి. Okay friends, bye. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye.